కౌండిన్య యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కు, వ్యూవర్స్కు అందరికీ శుభోదయం తెలియజేస్తూ, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఈరోజు ముఖ్య విషయం, జిహెచ్ఎంసి పరిధిలోని క్రీడాకారులకు అందరికీ ఒక బాధాకరమైన విషయం. ఈరోజు జిహెచ్ఎంసి నగరంలో ఉన్నటువంటి ప్రధాన స్పోర్ట్స్ కాంప్లెక్స్లను, క్రీడా మైదానాలను ప్రైవేట్కి ఇవ్వాలని చెప్పి నిర్ణయించి చకచక గుంపుల్లో సడేమియాగా టెండర్లను కూడా ప్రకటించింది. ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్గా ఈ క్రీడా మైదానాలను ప్రైవేట్కి ఇవ్వాలని చూస్తుంది. అంటే జిహెచ్ఎంసి ఇంత దీనాస్థితికి ఉందా? ఒకప్పుడు మొత్తం భారతదేశంలోనే జిహెచ్ఎంసి, మన జిహెచ్ఎంసికి ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి క్రీడాకారులు తయారు చేయడమే కాకుండా శిక్షణలో కూడా ఎంతో ముందంజన ఉన్నది. జిఎంసి పరిధిలో ఎన్నో క్రీడా పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. నేను ఒక జాతీయ క్రీడాకారుని, అంతేకాకుండా విక్టోరియా ప్లే గ్రౌండ్ క్రీడాకారుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. ఇది చాలా బాధ అనిపించింది. క్రీడాకారులందరూ ఏకీకృతమై విక్టోరియా ప్లే గ్రౌండ్ ప్రైవేటీకరణ మనం అడ్డుకోవాలి. ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి విక్టోరియా ప్లే గ్రౌండ్, దీనికి ఎంతో చరిత్ర కలిగినటువంటి. ప్రతి 15th August, 26 జనవరి రోజున బ్రిటిష్ హై కమిషనర్ గారు వచ్చేసి ఇక్కడ ఒక స్తూపాన్ని నిర్మించడం జరిగింది. ఆ స్తూపానికి వచ్చి వాళ్ళు నివాళులు అర్పించడం జరుగుతున్నది. ఇదే విక్టోరియా ప్లే గ్రౌండ్ ఉంటే ఎంతోమంది జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా రూపొందించుకోబడింది. ఎంతోమంది ఎన్ఐఎస్ కోచ్లు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ అంటే క్రీడా అనే అంశానికి ఇది ఒక ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్కు ఉన్నటువంటి ఎన్ఐఎస్ క్యాడర్. ఎంతోమంది ఎన్ఐఎస్ ద్వారా కోచ్లుగా రూపొందించుకుంటూ ఎంతోమంది ఉన్నతమైన క్రీడాకారులను తయారు చేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజులలో క్రీడాకారులందరినీ సమావేశపరిచి, ఇది అంత అవసరం వస్తే క్రీడాకారులు మేమే నిర్వహించుకుంటాం. విక్టోరియా ప్లేగ్రౌండ్లో ఉన్నటువంటి క్రీడాకారులు, మాజీ క్రీడాకారులు, మాజీ అంతర్జాతీయ క్రీడాకారులు, మాజీ జాతీయ క్రీడాకారులు అందరం కలుసుకొని మేమే నిర్వహించుకుంటాం. మీకు చేత కాకపోతే మీ పేరు మీదనే మేము నిర్వహిస్తాం. ఈనాడు జిహెచ్ఎంసి క్రీడా మైదానాలను కూడా క్రీడాకారులు తీర్చిదిద్దడానికి కూడా డబ్బు లేదంటే చాలా సిగ్గుచేటు. నగరంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ప్రతి ఒక్కరు స్పందించాలి. ప్రతిదీ ప్రైవేట్ పరం చేస్తూ పోతూ ఉంటే ఎంతోమంది పేదలు ఉన్నారు.
ఈ క్రీడల ద్వారా జాతీయ, అంతర్జాతీయ క్రీడలలో పాల్గొని క్రీడాకారులకు ఉన్నటువంటి రిజర్వేషన్ సౌకర్యం ద్వారా వారు జీవనోపాధిని కూడా పొందుతూ ఉన్నారు. అంటే డబ్బున్నోనికే క్రీడలు ఆడే అవకాశం కలుగుతుందా? పేదవారికి అవకాశం కలగదా? ఎంతోమంది పేదవారు ఈ జిహెచ్ఎంసీ గ్రౌండ్లో ఆడి ఫిజికల్ డైరెక్టర్లుగా, మన తర్వాత స్కూళ్ళల్లో పీటీలుగా, క్రీడా శిక్షకులుగా జీవనోపాధిని పొందడం జరిగింది. మరి ఈనాడు ఈ జిహెచ్ఎంసీకి ఏమైంది? ఏం జబ్బు పట్టింది? ఈ క్రీడా కాంప్లెక్స్లను కూడా తమ ప్రైవేట్ పరం చేస్తే మళ్ళీ ఇంత ఎటు పోతున్నాం మనం? జిహెచ్ఎంసీ అంటేనే స్పోర్ట్స్కు ప్రాముఖ్యత ఇస్తానని పేరుగాంచింది. మరి రాబోయే రోజులలో జిహెచ్ఎంసీ పేరే కనుమరుగుపోయే అవకాశం ఉంది. జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి కొన్ని విభాగాలను ఇప్పుడు హైడ్రాకు అప్పచెప్పడం జరుగుతుంది. అంటే పని రాదు అన్న జిహెచ్ఎంసీ వారికి, పర్యవేక్షణ రాదు అన్న జిహెచ్ఎంసీ వారికి? రాబోయే రోజుల్లో జిహెచ్ఎంసీ పేరునే తీసేసేది చాలా బాగుంటుంది. ఇప్పటికైనా తమరు ఈ చారిత్రాత్మకమైనటువంటి విక్టోరియా ప్లే గ్రౌండ్ను ప్రైవేట్ పరం కాకుండా తక్షణమే క్రీడాకారులు స్పందించకముందే తమరే ఈ యొక్క ఆదేశాలను విరమించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. రాబో రోజులలో ప్రతి ఒక్క క్రీడాకారులు, క్రీడా అభిమానులు, మాజీ క్రీడాకారులు అందరము సమావేశం వేసుకొని శాంతియుతంగా గాంధీయ మార్గంలో మనం దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేద్దాం, చేస్తాం, సఫలం అవుతామనేటువంటి నాకు పూర్తి నమ్మకం. మరొక మారు ఈ యొక్క అంశాన్ని అధికారులు తిరిగి మరొక మారు పరిశీలించి విక్టోరియా ప్లే గ్రౌండ్ను ప్రైవేట్ పరం కాకుండా చేయాలని చెప్పి కోరుతున్నా. ఇప్పుడు కూడా విక్టోరియా ప్లే గ్రౌండ్లో కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో కూడా నాణ్యత లోపం చాలా కనబడుతుంది. ఎవరు పర్యవేక్షణ కూడా కనబడతలేదు. అక్కడ జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎవరు కనబడతలేరు. నాసిరకమైనటువంటి పరికరాలతో, నాసిరకంగా ఉన్నటువంటి మెటీరియల్ తోటి చేస్తున్నట్టు కూడా స్థానికుల క్రీడాకారుల ద్వారా మాకు ఫిర్యాదులు రావడం జరిగింది. మరి ఇంతకు ఎవరు ఎవరి ఆధ్వర్యంలో చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది మాత్రము ఏం తెలియడం లేదు. మరి రాబోయే రోజులలో అక్కడ ఏదైనా బహుళంతస్తుల నిర్మాణం ఇట్లా చేపడతారా ఏందనేటువంటి అనుమానం కూడా కలుగుతున్నది. అదే జరిగితే కనుక అడ్డుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి క్రీడాకారుల సంక్షేమానికి తమరు జిహెచ్ఎంసీ బ్రతికే ఉన్నదన్నట్టు ఒక నమ్మకాన్ని కలిగిస్తారన్నటువంటి పూర్తి నమ్మకంతో.